Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe కాంచీపురం వరదరాజ స్వామికి ఎంతో ఇష్టమైన దద్దోజనం అండి. కావలసిన పదార్థాలు: అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, శనగపప్పు, మినపప్పు, మిరియాలు, ఆవాలు, పెరుగు, పాలు, ముందుగా కుక్ చేసి ఉంచుకున్న రైస్, ఆవు నెయ్యి, పసుపు, ఉప్పు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర తీసుకొని అందులో ఆవు నెయ్యి వేసుకోవాలండి. పోపుకు సరిపోయే శనగపప్పు, మినపప్పు, మిరియాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పోపు సామాన్లు అన్నీ వేసుకొని బాగా వేపుకోవాలండి. అందులోనే పసుపు కూడా వేసుకొని వేపుకోవాలండి. మనం ముందుగా కుక్ చే రైస్ కుక్ చేసుకొని ఉంచుకున్నాము. మీరు కావాలంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మిరియాలు ఎంతో రుచిని అందిస్తుందండి దద్దోజనానికి. ఏ ప్రసాదమైనా మనం చేసేటప్పుడు చాలా ప్రేమగా కృష్ణుడికి అర్పించే అనే భావనతో మనం తయారు చేస్తే ఆ ప్రసాదానికి మరింత రుచి పెరుగుతుందండి. మేమైతే కృష్ణుడి కోసం తయారు చేస్తున్నాము. మొత్తం పోపు అంతా వేగింది కదండి. మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్లో ఈ పోపును వేసుకోవాలండి. ముందుగా మరగ కాచుకొని ఉంచుకున్న ఒక పాలు, తర్వాత కొంచెం పెరుగు వేసుకొని బాగా కలుపుకొని మనం వేపుకొని ఉంచుకున్న పోపును వేసి బాగా కలపాలండి. అందులోనే కొంచెం రుచికి సరిపోయే ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది టెంపుల్లో చేస్తున్నామండి. మా గురువుగారు చేస్తే నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఆయన చేతులతో చేసి ఆయన ప్రసాదాన్ని సమర్పిస్తూ ఉంటారు కృష్ణుడికి. ఆయన వీడియో ఆయన ప్రసాదం చేస్తుంటే నేను వీడియో రికార్డ్ చేశాను. ఇది మన అనకాపల్లి సత్సంగ మందిరంలో జరుగుతుందండి. దద్దోజనం బాగా కలుపుకున్నాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ కలుపుకొని కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి వచ్చిన భక్తులందరికీ ప్రసాదంగా పెడతారండి. Hare Krishna. Please subscribe. Thank you for watching. చూడండి మా జగన్నాథ స్వామి ఎంత అందంగా ఉన్నారో. మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. బాయ్.